రాష్ట్ర TDP కార్యనిర్వాహక కార్యదర్శి, అంజుమన్ కమిటీ అధ్యక్షులు, మున్సిపల్ మాజీ చైర్మన్ గారు, అదేవిధంగా రాష్ట్ర Sheikh Welfare and Development Society Chairman గారు అయినటువంటి VS Mukhtar గారికి, ఖలీల్ గారికి, అదేవిధంగా అయూబ్ ఖాన్, Movement and Peace Justice Rayalaseema incharge గారికి, కాసిం గారికి, మా పాఠశాల SMC chairman Sattar గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అందరికీ, తర్వాత పాఠశాల సమావేశానికి, తల్లిదండ్రుల సమావేశానికి వచ్చేసినటువంటి తల్లులకు, తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
मेरा पहला बात, हमारे घर स्कूल में 400 बच्चे हैं के करीब करीब पढ़ते ही हैं सर। मैं मुख्तार भाई से गुजारिश करता हूँ, हमारे टीचर को कम से कम को तो भी 16 होना, हमारे है सो अब कम से कम को तो नौ, ఏడు, तो हमारे ना सो नौ, नौ टीचर होना, नौ टीचर कम है। हमें इसी पहले एक 6 महीना के पहले इस मीटिंग में तुम्हारे गुजारिश करे हैं, तुम्हें अंजुमन कमेटी के तरफ से क्या एक दो वॉलंटियर को हमारे दी हमारे स्कूल को, शुक्रिया। हमारे कमेटी के तरफ से, हमारे पेरेंट्स की तरफ से, हमारे बच्चों की तरफ से तुमको शुक्रिया अदा करता हूँ। और भी हमारे स्कूल के मसले मसाइल बल्लग है सर, हमें तुम्हारे ज़रिए, हमारे खलील के ज़रिए, अंजुमन कमेटी के ज़रिए तुम हमें बोल दे, हमारे कमेटी की तरफ से तुम्हें मुबारकबाद देता हूँ, मैं शुक्रिया अदा करता हूँ।
एक बात बोलना, मैं लास्ट टाइम में SMC meeting में मैं बोला हूँ, थोड़े मर्द बच्चे थोड़ा स्कूल में जरा डिस्टर्ब करते हैं, तो मैं माँ बाप भी देखना ना हो। मर्द बच्चे सुधर गए, मुझे मालूम हो गया, सारे FC जरा मर्द बच्चे सुधर गए, जरा बाई को बच्चे डिस्टर्ब करते ही माँ, कहीं को तो हमारा घर है ही छने सी, हमें देखते हैं, आते जाते रहते हैं जी, जरा वो बात बच्चा भी जरा तुम्हें, वो तो पूरे बच्चे का भी नहीं, एक चार पांच बच्चे हैं, जरा बच्चा जरा उनके माँ बाप जरा अच्छा कंट्रोल कर ले तो अच्छा था। तो क्या कहीं को तो हमारे बच्चे बिगड़ गए तो फर्स्ट माँ बाप को खराब नाम आता, बाद में स्कूल को खराब नाम आता, मोहल्ले को भी खराब नाम आता। वो नहीं सका कहीं तो मर्द बच्चा के ना जरा डिस्टर्बेंस तो क्या भी होता नहीं, बाई के बच्चे के लिए रहना नहीं, कहीं तो बहुत नाजुक चीज़ हो। इसलिए जरा माँ बाप तुम अच्छा ख्याल कर लो, बच्ची क्या टाइम को जाती है, क्या टाइम को आती है कहने का देख लो। अब एक भी क्या तो वीरारेड्डी साहब बहुत बहुत शुक्रिया సార్, మీకు చాలా ధన్యవాదాలు. కై तो సార్ ఇన్ఛార్జ్ है FCB, main discipline करने का रखा సార్, बहुत बहुत शुక్రియా, చాలా చాలా thanks sir మీకు. ఇలానే మీరు ముందుకు పోవాలి. మీ ద్వారా, మా ముక్తార్ అన్న ద్వారా కానీ, మా ద్వారా కానీ మీకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తాము. స్కూల్ డెవలప్మెంట్కు మీరు ఎప్పుడైనా ఫోన్ చేయండి, దేనికైనా సరే మేము మీకు తోడ్పాటుగా ఉంటామని తెలుపుతూ కృతజ్ఞతలు.
ఈ తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ఎందుకు పెట్టాలి, ఇది అవసరమా అని ఒక ప్రశ్న ఉంది అందరి పైన. ఏదో మేము ఇంట్లో ఏదో మంచి మంచి ఏదో ఈరోజు శుక్రవారము మంచి వంటలు చేసుకోవచ్చు, మరి ఇలాంటప్పుడు ఎందుకు సార్ వీరారెడ్డి సార్ సతాయిస్తున్నాడు, మాకు మాటి మాటి రమ్మని ప్రోగ్రామ్ కనుక్కుంటారు. కాదు, తప్పు ఇది. ఇది ఆలోచన వచ్చింది ఈ ప్రోగ్రాం పెట్టడానికి. విద్య ఏదైతే మన మంత్రివర్యులు ఉన్నారో, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి వచ్చింది ఆలోచన. ఎందుకంటే అతను గతంలో కూడా ఆయన చదివేటప్పుడు తల్లి తప్పక తండ్రి వచ్చేవాడు కాదు కాలేజ్ స్కూళ్ళలో. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నత స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన బాగా చూసుకోకుండా తల్లి చూసుకున్నాడు కాబట్టి ఆ విధంగా పిల్లలకు ఉంటుందేమో, ఇక్కడ తల్లిదండ్రులు పిలిపియాలి, తల్లిదండ్రులు ఇద్దరు రావాలా. అలా రాసింది తల్లిదండ్రులు రాసినారు, తల్లి వచ్చినారు తండ్రి రాలేదు. అది మీరు గమనించాలి సార్. నెక్స్ట్ ప్రోగ్రామ్కు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా తండ్రి రావాలి. ఎందుకంటే పిల్లవాడి స్థితిగతులను తెలుసుకోవడం తండ్రి ఇది హక్కు, మరి తల్లి నా తర్వాత. కాబట్టి నేను ఇంకా ముందుకు పోలేదు, సమయం తక్కువ ఉంది కాబట్టి ప్రోగ్రాం అర్థమైంది కదా. ఇది నారా లోకేష్కి వచ్చిన ఆలోచన ఇది ఈ ప్రోగ్రాం. సరే, ఈ ప్రోగ్రాంకు అల్హమ్దుల్లాహ్ చాలా మంది వచ్చినారు. మరి ఈ ప్రోగ్రాం వచ్చిన తర్వాత మనం ఏమి, మా పిల్లలు ఎంత వరకు ఉన్నారు, ఏ విధంలో ఉన్నారు, పిల్లలకు మీరు ఎక్కువ గారాబంతో సైకిల్ మోటార్లు అయితే ఏమి, సెల్లులు అయితే ఏమి, గతంలో చెప్పాము మేము, సెల్లులు ఇవ్వకండి, సెల్లుతోనే పిల్లలు చాలా నాశనం అవుతున్నారు, చదువుకోవడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్గా పెట్టండి. సార్ ఇంకొక విషయం ఏమంటే సార్, 10th class పిల్లలకి ఇక్కడ కూర్చోబెట్టాల్సింది. ఎందుకంటే అన్నగారు చెప్పే విషయాలు కానీ, కాబట్టి పెద్ద పెద్దలు చెప్పే విషయాలు కానీ వాళ్ళు ఆలకించాలా. గతంలో కూడా మేము కూడా మంచి విషయాలు చెప్పిన, ఇలాంటి మంచి వారు వచ్చి చెప్పిన విషయాలు గుర్తించి మేము కూడా ఈరోజు ఈ స్థానానికి వచ్చినాం. మేము కూడా చదివింది మున్సిపల్ హై స్కూలే. ఎవరైతే అతిథులు వచ్చి చెప్పినారో విషయాలను గమనించి వాళ్ళు మాట్లాడే విధానాన్ని గురించి మేము కూడా ఒక వయస్సు వచ్చిన తర్వాత మేము కూడా ఇలా స్టేజ్ పైన కూర్చుండే అర్హత కూడా సంపాదించుకోవాలనే భావనతోనే మేము పనిచేసి వచ్చి ఈరోజు ఈ స్థానానికి వచ్చినామంటే ఆ రోజు ఆ పెద్దలు మాట్లాడే విషయాలే. కాబట్టి మీరు కూడా పిల్లలకు ఇక్కడ కూర్చోబెట్టాలి, పిల్లలు కంపల్సరీ ఉండాలి. మేము మొన్న విద్యా కమిటీ విద్యా దినోత్సవం నాడు కూడా మేము పిల్లలకు కంపల్సరీగా మేము ప్రోత్సాహకంగా ఇస్తాము. మేము ముగ్గురికి ఇస్తామంటే సార్ ఉండి సార్ ఇంకా ముగ్గురికి ఇవ్వాలి అన్నారు, ఇంగ్లీష్ మీడియం కూడా. సరే 6 మందికి ఇస్తామంటే 6 మందికి ఇస్తూ ఈరోజు మా అన్నగారు ఆయన చైర్మన్ అయిన శుభ సందర్భంగా, నేను తల్లి కూడా ఒక మంచి ప్రెజెంటేషన్ ఇస్తాను సార్. 6 మంది తల్లిదండ్రులకు, 6 మంది విద్యార్థులకు, మొత్తం 12 మంది ప్రైజులు ఇవ్వడానికి నేను ఈరోజు చెప్తున్నాను. మరి 10th class first క్లాస్లో వచ్చిన పిల్లలు, సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ వచ్చిన పిల్లలకు మొత్తం మేము మంచి గుర్తింపు మరియు నియామక పత్రం ఇస్తూ మేము ప్రోత్సహిస్తున్నామని, మరియు అలా ప్రోత్సహించినందుకు గత ఏరే పిల్లలు కూడా ఇంట్రెస్ట్ అయ్యి వాళ్ళు కూడా మంచి చదువు చదివితే ఉన్నత స్థానాలు పోతారని ఆశిస్తూ.
రాయలసీమ ఇన్ఛార్జ్ జాతీయ విద్యా విధానం సందర్భంగా జాతీయ విద్యా విధానం కార్యక్రమం జరిగింది స్కూల్లో.
టీచర్స్ పేరెంట్స్ की मीटिंग, टीचर्स पेरेंट्स बच्चा के पढ़ाई के बारे में, बच्चा के देखभाल के बारे में, बच्चा का खाने के बारे में, स्कूल में क्या चलता है माँ बाप को मालूम होना। माँ बाप के बच्चे बराबर माँ बाप की बात सुनती ही नहीं, टाइम को आती ही नहीं। टीचर क्या करना, माँ बाप क्या करना कर को चंद्रबाबू नायडू की गवर्नमेंट, तेलुगुदेशम, लोकेश बाबू एजुकेशन मिनिस्टर, बच्चा को पढ़ाई के वास्ते सालाना पैसे देना, बच्चा को फ्री पढ़ाना, बच्चा को फ्री खाने दिलाना, बच्चा को यूनिफॉर्म दिलाना, चप्पला दिलाना, बूटा दिलाना, किताबा देना, टीचर को भी सफिशिएंट कितने जना होना कि उतने जना को रखना को ये मीटिंग रखा। ये मीटिंग को आशीष को तुमना सोब को पहले बार अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ముఖ్యంగా స్టేజ్ మీద కూర్చున్న వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు మనం పేరెంట్స్కు అర్థమయ్యే విధంగా పేరెంట్స్ ఏం చేయాలి, టీచర్స్ ఏం చేయాలి, లీడర్లుగా మేమేం చేయాలి, గవర్నమెంట్ మనకు ఎట్లా సహకరిస్తూ ఉంది, గవర్నమెంట్ ద్వారా, गवर्नमेंट के जरिए हमें क्या करा लेना, क्या सहूलत होना करेगा, ये स्कूल में मीटिंग रखो मालूम कराने के वास्ते। तुम्हें भी बात करना, वो तो भी बात करने वाले, तुम्हें भी बात करना, बच्चा के माँ बाप से भी बात आना, अरे बच्चा को ये कम है, अब वो इन्होंने बोली खाने mid day meals करते नहीं, खाते नहीं, घरा को चल जाती है, क्या वास्ते जाती है। वो काम से गवर्नमेंट स्कूल में खाने, अच्छे खाने देखो, अच्छा पढ़ाई बोलना अगर कुछ रखे सो। कई बोलते हैं तो प्राइवेट स्कूल में 15,000 रुपए पैसे दरमे देखो, टीचर रखो पढ़ाई पढ़ाती। गवर्नमेंट स्कूल में टीचर को लाखों का दरमे नौकरी आती ही 70-80 हजार दरमा, जरा सीनियरिटी है तो लाख रुपए, 1.5 लाख रुपए, 2 लाख रुपए भी दरमा है। क्वालिफाइड टीचर, क्वालिफाई का तो you know पास हो को 100 जने लिखे तो एक जना पास होता। 16,000 टीचर पोस्ट स्टेट में दिए तो 3 लाख में 16,000 में सिलेक्शन हुई। तो क्वालिफाई हमारे गवर्नमेंट स्कूल में टीचर क्वालिफाई।